యేసుతో నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో నలభై రోజులు, సిలువ యాత్రలో నలభై రోజులు, రక్షణ యాత్రలో నలభై రోజులు, దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా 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 ఇంత దయా. యేసయ్యా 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా, నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ నలభై రోజులు యేసయ్యా, నీతో ఈ నలభై రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. సిలువ యాత్ర, రక్షణ యాత్ర, ఏసుతో నలభై రోజులు అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం తపస్కాలము, దేవుని మహిమను చూచే కాలం. ఎవరు ఏసు ఎవరు దేవునితో నలభై దినాలు గడిపారు, దేవుని యొక్క మహిమను చూశారు, దేవుని శక్తిని పొందారు అంటే బైబిల్ గ్రంథంలో మోషే అండి. కనుక మనం కూడా ఆ మోషే ద్వా లాగానే దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. ప్రార్థన అంటే దేవుని యొక్క వాక్యాన్ని విని విధేయించాలి. నేను చెప్తున్నాను మీకు ఒక అక్కలాగా, తల్లిలాగా, బైబిల్ గ్రంథం అంతా మాట్లాడేది, దేవుడు మాట్లాడేది రెండు మాటలేనండి. ఏంటంటే, నా వాక్యాన్ని మీరు శ్రద్ధగా వినండి, దాన్ని విధేయించండి, మీకు అన్ని ఆశీర్వాదాలు వస్తాయి. పరలోకంలో ఆశీర్వాదాలు అన్నీ కూడా మీ మీద కుమ్మరించబడాలి అంటే మీరు దేవుని వాక్యాన్ని వినాలి, విధేయించాలి అన్నమాట. అందులో పాత నిబంధనలో దేవుడు పరలోకం నుంచి సినాయి పర్వతం మీదకి వచ్చి అక్కడ పర్వతం క్రింద ఉన్న ఇశ్రాయేల్ ప్రజలకి పది ఆజ్ఞలు బోధిస్తారండి. చాలా ముఖ్యమైనదన్నమాట. ఈ పది ఆజ్ఞలు బోధించిన తర్వాత దేవుడు ఏమంటారంటే, ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదిలో మీరు ఈ ఆజ్ఞలన్నీ కూడా పాటిస్తే నేను మీ యొక్క ఆహారాన్ని ఆశీర్వదిస్తాను. దేవుడు ఆశీర్వదించాలండి మన ఆహారం. లేకపోతే ఇంటి నిండా ఆహారం ఉంటుంది, మనకి షుగర్ బీపీలు వచ్చాయనుకోండి తినలేమన్నమాట. మీ పొలాల్ని దీవిస్తాను, మీరు ఏ విత్తనాలు వేస్తారో నూరు రెట్ల పంట వస్తుందన్నమాట. ఇస్సాకు విత్తనాలు వేస్తే నూరు రెట్ల పంట వచ్చింది, ఆదికాండ ఇరవై ఆరు పన్నెండు. ఎందుకంటే ఆయన దేవుని ఆజ్ఞలు పాటించాడు, వాళ్ళ నాన్న అబ్రాహాం దేవుని ఆజ్ఞలు పాటించాడనమాట. సో మన పనిని కూడా ఆయన ఆశీర్వదిస్తారండి. మన ఆహారాన్ని ఆశీర్వదిస్తారు, మన పనిని ఆశీర్వదిస్తారు, మన గొర్రెల మందల్ని ఆశీర్వదిస్తారు. మీరు ఎక్కడ చేయి పెడితే అక్కడ నేను ఆశీర్వదిస్తాను. ఒక పని ప్రారంభిస్తారా మీరు, దాన్ని ఆశీర్వదిస్తానని చెప్తారనమాట. ఆ తర్వాత మీరు ఎక్కడ అడుగు పెడితే ఆ స్థలాన్ని నేను ఆశీర్వదిస్తాను. దేవుని ఆజ్ఞలు అంటే, దేవుడు అంటే వాక్యమేనండి. ఇది మీరు అర్థం చేసుకోవాలమ్మా. ప్రార్థన అంటే కూడా ఏంటి అంటే ముందు దేవుని మాటలు విని తర్వాత మనం స్పందించడం. ప్రభా మీరు చెప్పినవన్నీ మేము చేస్తామని. అలాగే అంటారండి ఇజ్రాయేల్ ప్రజలు కూడా, ప్రభా మీరు చెప్పిన ఆజ్ఞలన్నీ మేము పాటిస్తాం. అప్పుడు ప్రభు అంటారు, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, నేను మీకు తండ్రిగా ఉండి అని. మీరు ఎక్కడ అడుగు పెడితే నేను అక్కడ ఆశీర్వదిస్తాను. ఆ తర్వాత మీరు తలగా ఉంటారు కానీ తోకగా ఉండరు. ఎక్కడున్నా ఒకరికి ఇచ్చేవాళ్ళుగా ఉంటారు, పుచ్చుకునే వాళ్ళుగా ఉండరు. శత్రువు ఒకవేళ మీ మీదికి ఒకవైపు నుంచి వస్తే నేను ఆ శత్రువులని ఏడు వైపుల నుంచి పారద్రోలుతా అని చెప్తారు. ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిది ఒకటి నుంచి పద్నాలుగు వరకు దయచేసి మీరు చదువుకోనండి. ఇవన్నీ రాసుకొని చదువుకోండి. ఈ నలభై దినాలు మీరు ఎలా ఉండాలంటే బైబిల్ గ్రంథాన్ని చదువుతూ ఉండాలండి. చదివి దేవుడు చెప్పినవన్నీ ముఖ్యమైనవి రాసుకోవాలన్నమాట. ఇక్కడ రాసుకుంటూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ మన హృదయంలో రాస్తాడండి. ఇప్పుడు రెండు రాతి పలకలు ఏంటి అంటే, ఒకటి మన హృదయం ఇక్కడ రాసుకోవాలి, ఇంకొకటి మన మనస్సు. మన ఆలోచనల నిండా దేవుని వాక్యం ఉండాలి, ఈ లోకం ఉండకూడదు అనమాట. తపస్కాలం అంటే ఋషులు చూడండి అడవుల్లోకి వెళ్ళి దేవుని యొక్క శక్తిని పొందడానికి దీక్షగా వాళ్ళు తపస్సు చేస్తారు. ప్రభా నీ శక్తితో మమ్మల్ని నింపండి. మనం కూడా అలాగే మోషే సినాయి పర్వతం మీదకి వెళ్ళాడు. అక్కడ ఆయన దేవుని యొక్క శక్తిని పొందాడు. ఎలా పొందాడు అంటే దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ శక్తి మనలోకి వస్తుందండి. అంటే దేవుని ఆత్మ అన్నమాట. దేవుని శక్తి అంతా దేవుని మాటలోనే ఉందండి. మీరు ఇది గ్రహించాలన్నమాట. ఆది గ్రంథంలో దేవుడు ఎనిమిది మాటలు మాట్లాడి ఈ విశ్వాన్ని సృజిస్తాడండి. భూమిని ఆకాశాన్ని సృజిస్తాడు. ఆకాశంలో సూర్యచంద్ర తారకలు వచ్చునుగాక అంటే వచ్చేస్తాయి. భూమి మొక్కలు మొలిపించునుగాక అంటే భూమి నుంచి మొక్కలు వచ్చేస్తాయి. ఒక మాటే. సముద్రంలో ప్రాణులు పుట్టునుగాక అంటే ప్రాణులు వచ్చేస్తాయి. అలాగే యేసు ప్రభుని మీరు చూస్తే లాజరు వెలుపలికిరా ఒక్క మాట అనగానే సమాధిలోంచి వెలుపలికి వచ్చాడు. అంటే ఇది శక్తి అండి అని, ఇది ఒక పవర్ హౌస్ లాగా అన్నమాట. ఎజుకేల్ రెండు రెండు నేను మీకు చెప్తాను. రెండో అధ్యాయంలో రెండో వచనం అన్నమాట. అక్కడ ఎజుకేల్ ఏం చెప్తున్నాడంటే, దేవుడు నాతో మాట్లాడుచుండగా దేవుని యొక్క ఆత్మ నాలోనికి వెళ్ళింది. ఈ సత్యం మీరు గ్రహించాలండి. పరిశుద్ధాత్మ కావాలంటే మనము దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి, వినాలి అన్నమాట. అప్పుడు పరిశుద్ధాత్మ మనలోనికి వెళ్తారు. ఈ సత్యాన్ని గ్రహించుకోవాలని చెప్తున్నాను. మరియ తల్లి కూడా చూడండి, లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ఇరవై ఎనిమిది నుంచి కూడా మీరు చదివితే గాబ్రియేలు దూత ద్వారా దేవుడు మరియ తల్లికి ఒక సందేశాన్ని పంపిస్తారండి.
అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభం. మీతో కూడా చెప్తున్నారు, most highly favoured by God. దేవుని కృప అత్యధికముగా పొందిన ఓ బిడ్డ నీకు శుభం, ప్రభువు నీతో ఉన్నారు, ప్రభువు నీతో ఉన్నారు అని చెప్పి నువ్వు గర్భం ధరించి కుమారుని కంటావు. ఎలా అని అడుగుతారనమాట. ఇప్పుడు ప్రభువు నీతో ఉన్నారనే మాటను స్వీకరించారా? అప్పుడు పరిశుద్ధ ఆత్మ నీపైకి వేంచేసేస్తుంది. అప్పుడు ఈ వాక్యము ఆత్మ రెండూ కలిసి మరియ తల్లి గర్భంలో శరీర రూపం ధరిస్తాయన్నమాట. అంటే యేసు ప్రభుగా రూపుదిద్దుతాడు పరిశుద్ధాత్మ. మనం వాక్యం చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మ కూడా మనలోకి వెళ్తారు. వాక్యం ఎవరు, ఆత్మ ఎవరు అంటే తండ్రి దేవుడు సృష్టికర్త అండి. తండ్రి నోటి నుంచి వచ్చిన ఆ వాక్యం యేసు ప్రభు, తండ్రి ముక్కులోంచి వచ్చిన శ్వాస పరిశుద్ధాత్మ. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీరు వింటున్నారంటే నా శ్వాస కూడా వస్తుంది. రెండు కలిస్తేనే మాటలు బయటకు వస్తాయండి. ఒకవేళ నా లేదనుకోండి శ్వాస, అప్పుడు ప్రాణం పోయింది అంటారు. అప్పుడు నేను మాట్లాడలేను కదా. కనుక నేను చెప్పాలి అనుకున్నది ఏంటి అంటే, ఈ నలభై రోజులు దయచేసి మీరు కూర్చొని బైబిల్ గ్రంథాన్ని చదవండి. నాలుగు సువార్తలు, ముఖ్యంగా మత్తయి సువార్త చదవండి. ఆ తర్వాత మార్కు, లూకా, యోహాను, తర్వాత కీర్తనలు అన్నమాట. అందుకే ఐదు వేళ్ళు ఇచ్చారు. చదువుతూ ఉన్నప్పుడు ముందుగా నేను వచ్చేటప్పుడు కూడా మా హస్బెండ్కి చెప్పొచ్చాను అనమాట. ప్రొద్దున్నే ఆరు గంటలకు బయలుదేరి వచ్చాను ముత్తంగికి వాక్యం చెప్పడానికి. గంట సేపు అవుతుంది ఇక్కడ రావాలంటే. ఇదిగో మత్తయి ఐదు ఆరు ఏడు అధ్యాయాలు చదువుకోండి. మామూలుగా ఏడు గంటలకి మేమిద్దరం కుటుంబ ప్రార్థన చేసుకుంటామండి. మా మామగారి దగ్గర నుంచి మేము పొందిన ఆస్తి అదే అనమాట. కుటుంబంగా మా మామగారు తొమ్మిది మంది పిల్లలు, మా ఆయన పెద్ద కొడుకు, అత్తమ్మ, మేమందరం కలిసి ఉదయం కాఫీ తాగి ఏడు గంటలకి కుటుంబ ప్రార్థన అనమాట. ఇక్కడ అదే కొనసాగిస్తున్నాం. అప్పుడు ఇద్దరం కలిసి చదువుకుంటాం. సో ఈరోజు నేను ఇక్కడ ముత్తంగికి వస్తున్నాను కదా, సో మా హస్బెండ్కి చెప్పాను, మత్తయి ఐదు ఆరు ఏడు అధ్యాయాలు ఈరోజు చదువుకోండి, అష్టభాగ్యాలు ముందుగా చదువుకోవాలి అని చెప్పి వచ్చాను అనమాట. పాత నిబంధనలో యావే దేవుడు, తండ్రి దేవుడు సినాయి పర్వతం మీదకి వచ్చి ఇజ్రాయేల్ ప్రజలకి పది ఆజ్ఞలు బోధిస్తాడండి. నూతన నిబంధనలో పరలోకం నుంచి యేసు ప్రభు వచ్చి ఆ గలిలియా సరస్సు ప్రక్కన కొండ మీద కూర్చొని ఆయన అష్టభాగ్యాలు అంటే ఎనిమిది రకాల మనుషులు పరలోకానికి వెళ్తారు. ఎవరు అనంటే దయామయులు ధన్యులు, వారు దేవుని దయను పొందెదరు. మనం ఎంత దయ చూపిస్తామో మన పొరుగు వాళ్ళ పట్ల అంత దయ దేవుడు చూపిస్తారండి. కనుక ఈ నలువది దినాలు కూడా ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రతిరోజు ఒక్కరికైనా అన్నం పెట్టాలి.
ఒక్కరికైనా వస్త్రాలు ఇవ్వాలి, ప్రతిరోజు కాకపోయినా వస్త్రాలు వృద్ధులకి, పేదవాళ్ళకి. అప్పుడు పరలోకం నుంచి దేవుడు మనకు సాయం చేస్తారనమాట. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. మీ హృదయము పరిశుద్ధంగా దేవుడు మాత్రమే ఉంటే, దేవుడు అంటే వాక్యం అండి, దేవుడు అంటే వాక్యం, వాక్యం అంటే దేవుడు. అది మీరు గ్రహించండి. హృదయం నిండా వాక్యం ఉంటే ఈ లోక సంబంధమైనవేమీ లేకుండా అప్పుడు వాళ్ళు పరలోకానికి వెళ్తారు. ఆ వాక్యాన్ని ఉండడమే కాదు, పాటించాలన్నమాట. మరి విగ్రహాలు అంటే ఏంటంటే కింద ఉన్న వాటిని వేటిని ప్రేమించినా కూడా ఒక మనిషి మన శరీరమే కొన్నిసార్లు విగ్రహంగా ఉంటుంది. ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, ఎందుకంటే ఈ శరీరం మట్టిలోకి వెళ్ళిపోతుంది. మనం ఆత్మ అన్నమాట. ఈ ఆత్మ శరీరం అనే మట్టి కుండలో ఉంది. భూమి మీద ఉన్నంత వరకు, మట్టి భూమి మీద ఉన్నంత వరకు మనము మట్టి కుండ అనేటటువంటి ఈ శరీరం ధరించుకోవాలి. ఇది ఒక వస్త్రం అన్నమాట. కానీ ఆత్మ శరీరంలోంచి బయటికి వస్తుందండి ఒకరోజు. ఎవరు ఉండరు, నేను కూడా ఉండను. ఈరోజు పిలిస్తే ఈరోజు వెళ్ళిపోతాను. అప్పుడు పరలోకానికి వెళ్ళాలంటే అక్కడ దేవుడు మన ఆత్మకి ఇంకొక వస్త్రాన్ని ఇస్తారండి. దాన్ని మహిమా వస్త్రం అంటారనమాట. ఆ మహిమా వస్త్రాన్ని మనం మనకిచ్చి మనల్ని పరలోకం తీసుకెళ్తారు. కనుక మనము శరీరంలో జీవించొద్దండి, ఆత్మలో జీవించాలి. శరీరంలో జీవించడం అంటే శరీర కోరికల కొరకు అన్నమాట. శరీరంలో పుట్టగొడుగులాగా వాంఛలు వస్తాయి. ఇది తినాలి, ఇది త్రాగాలి, ఇది ధరించాలి, ఇది కొనుక్కోవాలి. అవన్నీ ప్రతిరోజు ఏం చేయాలంటే సిలువకి వేసుకోవాలన్నమాట. సిలువకి కొట్టేయాలి. యేసుప్రభు ఎలా సిలువకి కొట్టేశారు కదా ఆయన శరీరాన్ని అలా. అయితే ఇప్పుడు మనము నిర్గమకాండానికి వచ్చేద్దామండి. నిర్గమకాండంలో మీరు తప్పకుండా చదవాల్సిన చెప్తున్నాను. పంతొమ్మిదో అధ్యాయం, ఇరవయో అధ్యాయం, తర్వాత ఇరవై మూడు, ఇరవై నాలుగు, తర్వాత ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, నలభై. నేను రాయమంటే రాస్తాను, మీరు కూడా రాసుకొని తర్వాత చదువుకోండి. ఈ నలువది దినాలు ఈ లోకంలో ఏది పట్టించుకోకండి. మీరు చనిపోయారు అనుకోండి, అనుకొని మోషే సినాయి పర్వతం మీద ఎలా నలువది దినాలు దేవుని సన్నిధిలో గడుపుతాడు రెండుసార్లు. మనం కూడా అలాగే బైబిల్ తీసుకొని చదువుతూ ఉండాలి. అందుకే ఏదో ఒక సింపుల్ ఒక కూర వండుకోండి, ఒక మజ్జిగ తాగండి, వంటింట్లో ఉండకండి, ఈ వ్యాపారాలన్నీ మానేసేయండి, బైబిల్ చదవండి. ఒక్కసారైనా మీ జీవితంలో బైబిల్ గ్రంథాన్ని చదవండి, ఓకేనా? ఇప్పుడు మనము అందరం కూడా సినాయి పర్వతం దగ్గరికి వెళ్దామండి. నిర్గమకాండం పంతొమ్మిది అన్నమాట. దేవుడు మోషే ద్వారా ఇజ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు నుంచి విడిపించుకొని మూడు నెలలకి ఆయన సినాయి పర్వతం దగ్గరికి వస్తారండి. అక్కడ ఇజ్రాయేల్ ప్రజలు కింద ఉంటారు. కొండ మీదకి పరలోకం నుంచి దేవుడు దిగి వస్తారు. వచ్చి, అందుకే దాన్ని దేవుని కొండ అంటారనమాట. మోషేని పిలుస్తారు. మోషే కొండ మీదకి వచ్చేసాయి. కొండ మీదకి మోషే వస్తాడు. అప్పుడు దేవుడు మాట్లాడిన మొదటి మాట అండి, మోషే పక్షి తన పిల్లల్ని రెక్కల మీద మోసుకొని వచ్చినట్లుగా నేను మిమ్మల్ని ఐగుప్తు నుంచి నా యొద్దకు చేర్చుకున్నాను. ఇప్పుడు మీరు నేను చెప్పే మాటలు శ్రద్ధగా విని వాటిని పాటిస్తే మీరే నా ప్రజలు, పవిత్రమైన ప్రజలు, నా యాజక రాజ్యం. ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువగా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. దేవుడు మాట్లాడిన మొదటి మాట ఏంటంటే, నా మాటలు శ్రద్ధగా వినండి, ఇంకా దేన్ని కాదు, నా మాటలు వినండి, విధేయించండి. ఈ రెండు మాటలేనండి నేను చెప్పేది. కనుక మీరు ప్రార్థన చేసుకున్నా ప్రార్థన చేసుకున్నా అని చెప్పకండి. ఇప్పుడు నిర్గమకాండంలో ఇరవయో అధ్యాయం అన్నమాట. దేవుడు సాయంకాలము ప్రొద్దుగుంకిన తర్వాత సినాయి పర్వతం మీదకి అగ్ని రూపంలో వస్తాడండి. అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు కింద ఉంటారు. కింద దేవుడు పైనుంచి మాట్లాడతారనమాట. పది ఆజ్ఞలు ఇవి మీరు వినాలి, విని పాటించాలి. వినండి, విధేయించండి, ఈ రెండే. అప్పుడు ఆ పది ఆజ్ఞలు చెప్తాడు, మీకు నేను తప్ప మరొక దేవుడు లేడు. అంటే దేవుడు మీరు ఇంకొకరిని ఆరాధించకూడదంటే ఈ క్రింద ఉన్న దేన్ని కూడా మీ హృదయం కోరుకోకూడదనమాట. ఆరాధన అంటే అర్థం ఏంటంటే పెదవులతో చేసే ప్రార్థన కాదండి, మీ హృదయంలో ఏ కోరికలు ఈ లోక సంబంధమైనవన్నమాట. ఈ ఇది తినాలి, ఇది త్రాగాలి, ఇది ధరించాలి, ఈ ఈ సెల్ ఫోన్ కావాలి, ఇవన్నీ మనకి విగ్రహాలుగా ఉండకూడదు. ఒక్క మాటలో చెప్తున్నా అండి, మీరు దేవుణ్ణి ప్రేమిస్తే దేవునితో ఎక్కువ సమయం గడుపుతారు ఇరవై నాలుగు గంటల్లో. మీరు మనుషుల్ని ప్రేమిస్తే వాళ్ళతో గడుపుతారు. మీ భర్త కానీ మీ పిల్లలు కానీ ఎవరు మీకు విగ్రహాలుగా ఉండొద్దు. అబ్రహాంకి ఎప్పుడు దేవునితో ఉండేవాడు. ఇస్సాక్ పుట్టిన తర్వాత దేవునికి ఇచ్చే టైం ఇస్సాక్ ఇచ్చేశాడు. అందుకని దేవుడు అంటారు, నీ కొడుకు నాకు ఇచ్చేయి, మన ఇద్దరి మధ్యలో ఈ కొడుకేంటి అడ్డమని ఇవ్వబోతాడండి. ఆయన ఇవ్వడానికి సిద్ధమవుతాడనమాట. అయితే ఇప్పుడు ఇక్కడ మొదటి ఆజ్ఞ చెప్పాం కదా, కనుక దేవుడు అంటే వాక్యం కాబట్టి దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఎక్కువసేపు వాక్యాన్ని చదువుతారనమాట. తర్వాత రెండవ ఆజ్ఞ, యావే నామమును మీరు దుర్వినియోగపరపరాదు. దేవునికి మహిమకరంగా మనం జీవించాలండి. ఒకరు చెప్తున్నారంట మా హస్బెండ్తో, ఇదో ఇంకా ఆదివారం బాగా తిని తాగాలి, ఎందుకంటే బుధవారం నుంచి తపస్కాలం, మళ్ళీ ఈస్టర్ వరకు తాగడానికి లేదు అని ఇప్పుడు దీక్ష తీసుకొని నలభై రోజులు తాగరనమాట, మళ్ళీ ఈస్టర్ నుంచి తాగుతారు. ఇది దేవుని రాజ్యంలో దేవుడు చెప్పిన ఉపవాసం కాదండి. ఉపవాసం అంటే దేవుని సన్నిధిలో ఉండి దేవుని యొక్క వాక్యాన్ని విని విధేయించడం అన్నమాట. దేవుని రాజ్యంలో ఇది కాదు.
మూడోది విశ్రాంతి దినాన్ని పాటించాలి. నాలుగోది తల్లిదండ్రుల్ని గౌరవించండి, మీరు చిరకాలం జీవిస్తారు. మిమ్మల్ని కన్న తల్లిదండ్రుల్ని మీరు గౌరవించండి, వాళ్ళు చెప్పినట్లుగా విధేయించండి, మీకు క్షేమం కలుగుతుంది. ఎఫెసీ ఆరు ఒకటి రెండులో కూడా పౌలు చెప్తాడు. ఐదవది హత్య చేయరాదు. మాటలతో హత్య చేయకూడదండి ఇతరులని. అబార్షన్ పేరుతో గర్భంలో ఉన్న బిడ్డల్ని చంపకూడదు. మీరు తాగి తాగి మీ ఆత్మని చంపకూడదు. తర్వాత వ్యభిచరింపరాదంటే కామేచ్ఛతో పరస్త్రీని పరికించు ప్రతి వ్యక్తి ఆమెతో మనస్సున వ్యభిచరించినట్లే అని అక్కడ యేసుప్రభు మత్తయి సువార్త ఐదు ఇరవై ఎనిమిదిలో చెప్తారండి. మనం సెల్ ఫోన్లో చూసేది మన భార్య కాదు, భర్త కాదు కదా. కనుక వేరే స్త్రీలని పురుషులని కామపు చూపులు చూడకూడదు. ఒక భర్తకి ఒకే భార్య, ఒక ఆదాముకి ఒకే అవ్వ. క్రీస్తుతో క్రీస్తుతో క్రీస్తు యందు క్రీస్తు ద్వారా భార్య భర్తలు పడక మీద ఏక శరీరం కావాలి. వివాహ పడక పరిశుద్ధంగా ఉండాలి. హెబ్రీ పత్రిక పదమూడు నాలుగులో రాయబడి ఉందన్నమాట. ఆ తర్వాత మన నాలుక నుంచి అబద్ధాలు రాకూడదండి. ఇది అసలైన ఉపవాసం అన్నమాట. మీకు మంచి దినాలు కావాలి, శుభాలు కావాలి. దావీదు చెప్తాడండి ముప్పై నాలుగో కీర్తన పదకొండు నుంచి పదమూడు అన్నమాట. మీరు ఎప్పుడు దీర్ఘకాలం జీవించి ఆనందంగా సంతోషంగా మీ జీవితంలో శుభములు జరగాలంటే మీరు అబద్ధాలు చెప్పొద్దు, చెడ్డ మాటలు పలకకండి. అప్పుడు మీకు మంచి జరుగుతుంది. ఉపవాసం దీనికి ఉండండి. మీ జీవితం అంతా ఒకరి గురించి చెడు మాట్లాడకండి. తీతు మూడు రెండో వచనంలో కూడా చెప్పారు. తర్వాత ఇతరులు ఆశించకూడదు అనమాట. ఇవన్నీ దేవుడు చెప్పిన తర్వాత కొండ మీదకి వచ్చి చెప్తారు కింద ఉన్న ప్రజలకి. మోషేని పైకి రమ్మని పిలుస్తారండి. అప్పుడు మోషే పైకి వెళ్తాడనమాట. ఇరవై నాలుగో అధ్యాయంలో నిర్గమకాండమేనండి, పన్నెండో వచనం నుంచి అనమాట. మోషే కొండ మీదకి రా, ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అవన్నీ కూడా నేను నీకు రాసిస్తాను. ఇప్పుడు మోషే యెహోషువను తీసుకొని వెళ్తాడు. ఎలా అంటే కొండ మీద ఇప్పుడు పది ఆజ్ఞలప్పుడు అగ్నిలాగా వచ్చాడు. మోషేని రమ్మని పిలిచినప్పుడు ఇరవై నాలుగో అధ్యాయంలో కొండ మీద దేవుడు మేఘంలాగా వస్తారండి. కొండ అంతా కూడా మేఘం అంటే దేవుడు అనమాట, యావే దేవుడు. అప్పుడు మోషే కొండ ఎక్కి మేఘంలోనికి వెళ్ళిపోతాడు. దేవుని సన్నిధి ఆయన చుట్టూ ఉంటుందన్నమాట. నలువది దినాలు ఆయనకు ఆకలి కాదండి. దేవుని యొక్క ఆత్మ మన ఆత్మతో కనెక్ట్ అయినప్పుడు, మన మనసులోకి మన శరీరంలోకి వెళ్ళినప్పుడు మన శరీర ధర్మాలుకి మన శరీరం లోబడి ఉండదు, దేవునికి లోబడి ఉంటుంది. దేవునికి మనం లోబడి ఉండాలి, ఆకలి కాదు. అప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడతారనమాట. ఆజ్ఞలన్నీ ఇస్తారు. ఇంకా చాలా చెప్తారండి మీరు చదివితే ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై రెండు ఒకటి వరకు చెప్తారనమాట.
మనం ఎలా ఉండాలి అని అన్నీ కూడా సాంఘిక నియమాలు, ఆ తర్వాత నైతిక నియమాలు పది ఆజ్ఞలతో పాటు. అప్పుడు మోషే కిందికి దిగి వచ్చి వాళ్ళకి బోధిస్తాడనమాట. ముప్పై నాలుగు నిర్గమకాండం ఇరవై తొమ్మిది మీరు చ ఈ మాట తీసేయ్యా. ఇంకా ముప్పై మూడు నిర్గమకాండం మీరు చదివితే టైం అయిపోతుంది, అందుకే కొంచెం చెప్తున్నా అనమాట. అప్పుడు మోషే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇద్దరు ఒక నరుడు ఇంకో నరుడితో మాట్లాడినట్లుగా మాట్లాడుకుంటున్నారండి. ఇద్దరి మధ్యలో అంత మంచి సంభాషణ అన్నమాట. ఒక నరుడు ఇంకో నరుడితో మాట్లాడినట్లుగా దేవుడు మోషేతో మాట్లాడారనమాట. ఇంకెవరితో కూడా అలా మాట్లాడలేదండి. అప్పుడు మోషే అడుగుతాడు, ప్రభువా నన్ను నీ మహిమని చూడనివ్వు అని అడుగుతాడు. మనం కూడా దేవుని మహిమ చూడాలండి. నిర్గమకాండం ముప్పై మూడు పద్దెనిమిది, let me see your glory O Lord, then God says I will make my goodness pass before you. నా మంచితనము నీ ముందు నేను సాగిపోనిస్తాను, నువ్వు చూడు అని. అప్పుడు ఆయన మంచితనం ఏంటి అంటే దేవుని మంచితనం అండి. ఏడు మాటల్లో చెప్తాడు, మీరు రాసుకోవాలి. నిర్గమకాండం ముప్పై నాలుగు ఆరో వచనం అన్నమాట. ప్రభువు కరుణామయుడు, దయామయుడు, సులభముగా కోపపడువాడు కాదు, నిత్యము ప్రేమ చూపువాడు, నమ్మదగినవాడు, వేల కొలది ప్రజలను కృపతో చూసే దేవుడు. ఆయన కరుణ కలిగిన దేవుడు, నిత్యము ప్రేమ చూపించే దేవుడు. ఏ చెప్తాడండి, ఏడు మాటలు చెప్తాడనమాట. సో దేవుని యొక్క మహిమ అంటే దేవుని మంచితనం. నా మంచితనం నీ ముందు సాగిపోతుంది మోషే అని చెప్తాడు. ఆ తర్వాత ముప్పై నాలుగు అధ్యాయంలో ఇరవై తొమ్మిదిలో మోషే దేవుడు చెప్పినవన్నీ పది ఆజ్ఞలతో పాటు ఇంకా ఐదు గ్రంథాలండి, మొదటి ఐదు గ్రంథాలు అన్నమాట. అవన్నీ తనతో పాటు యెహోషువ ఉంటాడు కదా, అవి తీసుకొని కిందికి వచ్చినప్పుడు మోషే ముఖం ప్రకాశిస్తుందంట. ముప్పై నాలుగు ఇరవై తొమ్మిది మోషే ఆ రాతి పలకలు తీసుకొని కొండ దిగి వచ్చినప్పుడు యావే సన్నిధిలో ఉండి వచ్చుట వలన ఆయన ముఖము ప్రకాశించింది అని రాయబడి ఉందండి. మనం దేవుని సన్నిధిలో ఉండి దేవుని యొక్క మాటలు వింటూ ఉన్నప్పుడు ఆ మాటలు మనలోనికి వెళ్ళినప్పుడు మాట దేవుని ఆత్మ మన ముఖం ప్రకాశిస్తూ ఉంటుందన్నమాట. ఆ మార్పు మనలో కలగాలండి. ఆ తర్వాత దేవుడు ఏదేది బోధించాడో అదంతా కూడా మోషే కింద ప్రజలకి బోధిస్తాడనమాట. మనం కూడా అలా దేవుని సన్నిధిలో గడపాలి, వాక్యాన్ని చదవాలి. దేవుని సన్నిధి అంటే ఊరికే కాదు, దేవుడు మనకి బోధిస్తూ ఉంటారనమాట. మోషేకి చెప్పింది ఇప్పుడు మీకు కూడా చెప్తున్నారనమాట. కనుక మీరు ఈ వాక్యాన్ని చదవాలి. ఇంకా ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కూడా మీరు చదువుకోండి.
ఇంకా మనం ప్రార్థన చేసుకుందాము. దానికి ముందుగా మీరు తప్పకుండా దేవుని యొక్క స్వభావం, ఈ ఏడు లక్షణాలు అన్నమాట నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూసి రాసుకోనండి. అందుకే నేను చదువుతాను అని చెప్తున్నాను అనమాట. తర్వాత మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభు స్వభావంలో ఏడు లక్షణాలు. నిర్గమకాండం ముప్పై నాలుగు ఆరు ఏడు వచనాలు. ప్రభువు ప్రభు కరుణామయుడు, దయామయుడు, సులభముగా కోపపడువాడు కాదు, నిత్యము ప్రేమ చూపువాడు, నమ్మదగిన దేవుడు, వేల కొలది ప్రజలను కృపతో చూచువాడు, మన పాపములను మన్నించువాడు. ఇది దేవుని యొక్క స్వభావం అండి. ఈ లక్షణాలు అంటే దేవుని స్వభావం. ఇప్పుడు పూల మధ్యలో దారం ఉంటే మల్లెపూల దండ అనుకోండి, ఆ దారానికి కూడా అదే వాసన వస్తుంది. మోషే దేవుని సన్నిధిలో ఉన్నాడు కనుక దేవుని స్వభావం ఆయనలో పోయబడింది అనమాట. మనం బైబిల్ గ్రంథం చదువుతున్నప్పుడు దేవుని యొక్క స్వభావం మనలో పోయబడుతుంది. ఆయన ఏంటి? కరుణామయుడు, దయామయుడు, ఆయన సులభముగా కోపపడువాడు కాదు, నమ్మదగిన వాడు అనమాట. నమ్మకం. యోసేపు ఆదికాండంలో డబ్బుల విషయంలో, పనిలో, అన్నిట్లో నమ్మకంగా ఉంటాడు. అలా మనం ఉండాలన్నమాట. మళ్ళా అందరి పాపాలు మన్నించేవాడు. మనం కూడా అందరినీ మన్నించాలి. ఈ ఈ తపస్కాలంలో ఎవరిని మన్నించాలో వాళ్ళని మన్నించాలి. మనల్ని మన్నించమని యేసు ప్రభుని అడగాలి. యేసు రక్తంలో మన పాపాల్ని కడుక్కోవాలి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, మీరు మత్తయి సువార్త చదవండి. మత్తయి ఐదు ఆరు ఏడు చదివి దాన్ని పాటించండి. అప్పుడే మనం పరలోకానికి వెళ్తామన్నమాట. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీరు మోషేని పిలిచారు ప్రభా, కొండ ఎక్కిరా, నా సన్నిధిలో ఉండు అని. మేం కూడా ఈ లోకానికి దూరంగా ఉన్నత పర్వతం మీద ఉన్నట్లుగా మీ సన్నిధిలోనికి రావాలి, మీ మేఘంలోనికి రావాలి ప్రభా. మీ స్వరాన్ని వినాలి. నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. ఆ సినాయి పర్వతం మీద పరలోక తండ్రి మీరు మోషే మాత్రమే ఉన్నారు, ఇంకా ఎవరూ లేరు. అలా మేం కూడా ఒంటరిగా ఏకాంతంగా నీ సన్నిధిలో గడపాలి. ఒక గదిలో తలుపులు మూసుకొని మీ వాక్యాన్ని చదువుకోవాలి. మీరేం చెప్పారు? ముందు పది ఆజ్ఞలు చెప్పారు ప్రభా. దొంగతనాలు వద్దు, అబద్ధాలు వద్దు, తల్లిదండ్రుల్ని గౌరవించండి, విశ్రాంతి దినాన్ని పాటించండి, పరుల సొమ్ము మీరు ఆశించకూడదని ఈ పది ఆజ్ఞలు నాయన మా హృదయంలో మేము లిఖించుకొని పాటించడానికి మా కృప దయచేయండి. మోషే అన్నాడు, ప్రభా తండ్రి, నేను నీ యొక్క మోషే ప్రార్థించాడు, ప్రభా ప్రభు నేను నీ మహిమని చూడాలి అని. మేము కూడా మీ మహిమ చూడాలి, ఈ లోకాన్ని చూడకూడదు ప్రభా. తండ్రి, ఈ లోకపు మట్టి కన్నులతో కిందవి చూడాలని సైతాను మమ్మల్ని ప్రేరేపిస్తాడు. ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలని. కానీ మేము పరలోక తండ్రి మీ బిడ్డలు, పరలోక పౌరులు కనుక మేము ఈ వాక్యాన్ని భుజించాలి, మా ఆత్మని వాక్యంతో పోషించాలి ప్రభా. అలాంటి కృపని మాకు దయచేయండి. మోషే ఇజ్రాయేల్ ప్రజలకి బోధించాడు. మీరు చెప్పిన వాక్యం విని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ మోషేలాగా అభిషేకాన్ని పొంది దేవుని మహిమని పొంది ప్రభా, దేవుని వాక్యాల్ని హృదయంలో దాచుకొని వాళ్ళ చుట్టూ ఉన్న ప్రజలకి, వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళకి, కుటుంబంలో ఉన్న వాళ్ళకి వాక్యం బోధించే కృపని దయచేయండి. పరిశుద్ధాత్మ అందరి మీద దిగవచ్చును గాక తండ్రి. అయ్యా, మా మనోనేత్రాలు తెరిచి బైబిల్ చదివే కృపని, మీరు చెప్పిన మాటలు పాటించే కృపని మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. మోషేలాగా దేవుని సన్నిధిలో గడిపి దేవుని యొక్క వాక్యాన్ని విని విధేయించే కృప దేవుడు మీ అందరికీ దయచేయను గాక. God bless you. Have a blessed day.